జగన్మోహన్ రెడ్డి పైన పోటీ ప్రతి ఒక్క యువకులు గుర్తించాలా? ఈ నలభై ఎనిమిది గంటలు, ఈ మూడు రోజులు ఎవరు కూడా విశ్రమించొద్దండి. ఎవరు కూడా వాళ్ళు ఎంతనే డబ్బులు తీసుకొని తెలుగుదేశం ఓటేసి ఇలాంటి అవినీతి పరులకు గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా తెలుస్తున్నా. మన పైన అందరి పైన ఏం వాళ్ళు ఏం చేశారంటే అభివృద్ధి ఏం చేయాల, ప్రతి ఒక్కరి పైన కేసులు పెట్టా, కేసులతో ఊడేది లేదు, పెట్టేది లేదు. మనం అన్ని చూసేస్తాం కాబట్టి ఎవరు కూడా ఎటువంటి భయభ్రాంతులకు గురి చేస్తారు, అక్కడక్కడ గొడవలు చేస్తారు. సమన్వయంతో యువకులకు నేను ఒక సూచన చేస్తున్నా, మొదటి గంటలోనే మన ఓట్లన్నీ డబ్బనేసి ఒక గంట గుర్తుగా ఓట్లేసి మనము జనాల దగ్గరికి వెళ్ళి ముసలి కళ్ళు కనబడుకున్న వాళ్ళని, మళ్ళీ వికలాంగులు అందరినీ పిలుచుకొని వచ్చి ఓట్లు వేయించి ఫస్ట్ మనం ఆ అభివృద్ధి చేయాలి. ఆ అభివృద్ధికే మనం పాటుపడాల. ఫస్ట్ ఓట్లు మనము మొదటి గంటలోనే యువకులందరూ ఓట్లు వేసేసి మనమంతా మిగతా జనాలందరూ పిలుచుకొని వచ్చి ఓట్లు వేయాలని సవినయంగా కోరుతున్నా. ఈ సందర్భంగా నాకు.